పొలిటికల్ లీడర్సే ఉంటే ఫస్ట్ నుండి అక్కడ నుండే రావాల్సింది కదా. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దానికన్నా ముందు ఫైల్ అయింది. ktr sir దగ్గరికి వెళ్ళే ముందు కన్నా ఫైల్ అయింది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. దాని హియరింగ్ 7th ఉన్నా కూడా అసలు లీగల్గా అయితే రావడానికి వీల్లేదు.
ఓవరాల్ ఎట్లా చూస్తారు సీఎం వ్యవహారం? ఈ లాఠీ చార్జ్ కావచ్చు, మిమ్మల్ని ఈ గేట్లు వేసి బంధించి పోలీసులు యూనివర్సిటీ పంపడం,
ఇప్పుడు వాయిస్లు ఎవరైతే రేజ్ చేస్తున్నారో ఇదంతా ఆపండి, బయోడైవర్సిటీ ఆయనే అన్నాడు కదా, ఏక్ మాకే నామకే ఏక్ పేడ్ లగాతే, ఆయన అన్ని చెప్పి ఇదా చేసేది. ఇన్ని చెట్లు ఏంటి, పగలు రాత్రి తేడా లేకుండా ఎప్పుడు పనిచేయని గవర్నమెంటే పగలు రాత్రి 50-50 బుల్డోజర్లు వచ్చి మొత్తం ఆల్మోస్ట్ 50% అటు సైడ్ ఉన్న ల్యాండ్ క్లియర్ చేసేసినాయి. ఎక్కడికి వెళ్తాయి పక్షులు ఇవన్నీ?
స్టూడెంట్స్ కూడా ఒక భయభ్రాంతులకు గురవుతున్నట్టుగా కనిపిస్తుంది.
ఎందుకంటే ఆ రోజు మేము ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు బ్లేటెంట్గా పోలీస్ అంతమంది పోలీస్ ఫోర్సెస్ వచ్చి ఈడ్చుకొని వెళ్ళారు స్టూడెంట్స్ని. అమ్మాయిలను కూడా లెక్క చేయకుండా ఈడ్చుకొని వెళ్ళారు మొత్తం.